చెప్పు చెప్పు.
ఆ, నా పేరు రామచంద్రయ్య, ఊరు కొండపూరు, మండల్ పెద్దేముల్. ఈ కరెంట్ స్తంభము కనీసం అంటే ఇరవై ఏళ్ళకి వచ్చే వంగి ఒక మనిషికి షార్ట్ కూడా అయింది, తీసి ఆ కుంట్లో వేసింది. అప్పటి సంది చెప్తున్నాం, లైన్ మ్యాన్లకు చెప్తున్నాము, లైన్ మ్యాన్కి చెప్తున్నాము, వాళ్ళకు హెల్పర్లకు చెప్తున్నాము, ఎవరు పట్టించుకోలేరు, ఏం చేస్తలేరు. అది వైరుకు పూర కింద దిగింది కట్టకపోంటి, ఎవరికి ఏమయ్యో తెలియదు.
దూళ్ళకు మనుషులకు
గాలికి పూర కింద కట్ట కొంగుతుంది. అది ఎంతమందికి చెప్పినా కూడా దాన్ని పట్టుకు పట్టించుకుంటలేరు, ఏం చేస్తలేరు ఆ స్తంభాన్ని.
మనుషులకు దూళ్ళకు
దాన్ని దయచేసి ఆ స్తంభాన్ని స్వీకరించండి మీరు.
చెప్తారు కరెంటు వాళ్ళు. మా గ్రామం కొండాపూర్ అంటే ఇది కరెంటు పెద్ద లైను, పెద్ద లైన్ కింద ఇది కట్టకు ఎర్రగట్ట ఎర్రగుంట కట్ట మీద స్తంభము గాలికి వంగింది. ఇంతకుముందు జర చక్కగా ఉండే గాలికి పూర వంగింది. వంగి ఏమైంది, పూర ఇంతకింత పడి పూర ప్రమాదమైంది. అయితే మన మన పిఎస్ పెద్దలకంతా మన మండలంలో ఎవరికి మన లైన్ మెన్లకంతా చెప్పేసాము. చెప్తే వాళ్ళు ఎవరు మా చూసుకోలేరు, పట్టించుకోవట్లేరు. అయితే ఇంతకింత అది పూర భూమిని వాడితే మాకు ఇక్కడ ఎప్పటికీ ఇరవై నాలుగు గంటల చేనుకు ఇక్కడ దూళ్ళను కట్టేస్తాము, ఇట్లా తిరుగుతూ ఉంటున్నాము. ఇంత ఇంత స్తంభం పూర కిందికి ఒరిగింది. దానికి ఎవరికి బాధ్యతలు ఎవరు ముంగలికి వచ్చి ఇది చేస్తలేరు. అందరికీ చెప్పగలుగుతున్నాం కానీ ఎవరు కూడా పట్టించుకుంటలేరు. అది ఏమన్నా అయిపోతే మాకు అంతా మాకు అంతా ప్రమాదం. జర పెద్దలంతా ఎవరు ఉన్నా కూడా జర దీన్ని దీన్ని పట్టించుకొని జర ఇది చేసుకుంటే మీకంతా ఒకటి మీకు చాలా మా ఊరు నుంచి జర మీకంతా ఒకటి మీకంతా ఒకటి వందనాలు చేస్తాము. చాలా హెల్ప్ చేస్తే మాకు ఈ కరెంట్ది చాలా మాకు ప్రాబ్లం ఉన్నది. స్తంభం ఒరిగి మాకు చాలా ఇబ్బంది ఉన్నది ఇక్కడ. ఈ స్తంభం ఒకటే ఒరిగి మాకు చాలా ఇబ్బంది ఉన్నది ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇది?
ఈ కమస్ కమన్నా మా ఇది మినిమము పది సంవత్సరాలు అవుతున్నది.
ఇరవై ఇరవై ఐదు
విద్యుత్ అధికారులకు ఎవరికి చెప్పలేరా మరి?
చెప్పినాం, కరెంటులో చెప్పినాం, వాళ్ళు చెప్తే చెప్పి పట్టించుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎవరు ఇది మమ్మల్ని ఏం కరెంట్ అని దాన్ని సమాచారం తీసుకుంటారు వాళ్ళు.
ఇదేం చెప్తే వికారాబాద్ ఏమైనా చెప్తాడు.
ఈ మన పెద్దం దగ్గర చెప్తే వికారాబాద్, వికారాబాద్ ఏమని చెప్తే ఇక్కడ వాళ్ళు చూసుకుంటారు, లోకల్ చూసుకుంటారు చెప్తారు. ఆ లోకల్ ఎవరు వస్తలేరు, చూసుకుంటారు, ఎవరు వస్తలేరు, చూసుకుంటలేరు ఇక్కడ.
ఎవరు వస్తలేరు అయితే. సరే సరే.
ఈ మనం మాతో పోయిన గతం ఐదు సంవత్సరాల కింద వచ్చి చూపించాం కూడా ఇక్కడ. ఈ ట్రాన్స్ఫార్మర్ కట్టినప్పుడు వచ్చి చూపించి ఇది చేస్తే కూడా వాళ్ళు చేస్తలేరు.
ఇప్పుడు వేస్తామని పక్కనే ఉన్నది.
చేస్తామని చెప్పారు, చేయలేరు.
నా పేరు లింగయ్య, ఆటో డ్రైవర్ లింగయ్య అంటారు. మాది కొండాపూర్ విలేజ్, పెద్దేముల్ మండల్. ఇక్కడ మేము తమ్ము మెరకుంట ఉంటుంది ఇక్కడ కుంట. ఇక్కడ వచ్చేసి దాదాపు నాకు తెలిసిన కాడికి పది పన్నెండు ఏళ్ళ కింద పడి అది ఇట్లా పైకి వెళ్ళి పోతుంటే, కట్ట మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోతుంటే ఇట్లా చేయికి తప్పుదారి చేయి చాపితే కూడా ఇట్లా తాకేటట్లుంది అది వైరు. ఇది ప్రమాదకరం, చాలా ప్రమాదకరంగా ఉంది. మేము విద్యుత్ అధికారులకు కూడా చెప్పినాము, లైన్ మ్యాన్ కూడా చెప్పినాము. అవి చెప్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఏకి చెప్పండి, ఇక్కడ పెద్దేములు ఏకి చెప్తే సారు వికారాబాద్ ఏకి చెప్పమంటుండు, వికారాబాద్ ఏకి చెప్తే పెద్దేములు ఏకి చెప్పమంటుండు. మాకు విద్యుత్ అధికారులు అసలు పట్టించుకోవడం లేదు. మాకు చాలా ప్రమాదకరంగా ఉంది అది. ఇప్పటికైనా దయచేసి వాళ్ళు వచ్చి విలేజ్ కొండపూర్ విలేజ్కి వచ్చి చూసి దాన్ని మరమ్మతులు చేయించి మాకు హెల్ప్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.